Welcome to New TV Telugu. కళ్ళు మనకు ప్రపంచాన్ని చూపించేవి. మన శరీరంలోని సున్నితమైన అవయవాల్లో కీలకమైనది. కంప్యూటర్లు స్క్రీనింగ్కు అలవాటు పడిన వారికి కంటి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. కాంటాక్ట్ లెన్సులు, కళ్ళద్దాలు అలవాటుగా మారిపోయాయి. మరి రోజంతా కళ్ళద్దాలతో ఉంటే ఏం జరుగుతుంది? ఎన్నెన్నో అపోహలు రాజ్యమేలుతున్నాయి. కళ్ళద్దాలు లేదా కాంటాక్ట్ లెన్స్లను రోజంతా పెట్టుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదని, తద్వారా కళ్ళు వాటికి అలవాటు పడిపోతాయని చాలా మంది అనుకుంటారు. అయితే ఇందులో ఏమాత్రం నిజం లేదని నిపుణులు తేల్చి చెప్పారు. హ్రస్వ దృష్టి లేదా దూరదృష్టి సమస్య ఏదైనా డాక్టర్లు సిఫారసు చేసిన కళ్ళద్దాలు లేదా లెన్సులు తప్పకుండా వాడుకోవాలని సూచిస్తున్నారు. సాధారణంగా వయసు మీద పడడం, జబ్బుల మూలంగానో కంటి అద్దాల పవర్ మారుతూ ఉంటుంది. అప్పుడు కొత్త అద్దాలు తీసుకోవాల్సి వస్తుందన్నారు. అంతే తప్ప కళ్ళద్దాలు, లెన్సులతో చూపు తగ్గటం, కళ్ళు దెబ్బతినటం వంటి ముప్పులేవి ఉండవని వివరించారు.